నమస్కారం, నా పేరు అల్లాబక్షు. మాది సూళ్లూరుపేట నియోజకవర్గం, ఓజిలి మండలం, ఆర్మేనపాడు గ్రామం నుంచి వచ్చాము. మేము 1983 నుండి టీడీపీ పార్టీతో మా కుటుంబం కొనసాగుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాము. నేను పొలాన్ని కొంత కోల్పోయాను, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాము. ఇవన్నీ లోకేష్ బాబు గారి దృష్టికి వెళ్ళి లోకేష్ బాబు గారు మమ్మల్ని, మా కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకొని మాతో చాలా ప్రేమగా మా బాధలన్నీ విని మాకు చాలా భరోసా ఇచ్చారు. మాకు మా నేను కోల్పోయిన పొలం విషయంలో, మా పిల్లలు ఎడ్యుకేషన్ విషయంలో పూర్తి బాధ్యతలు తీసుకొని మా పిల్లలకి మంచి భవిష్యత్తుకి ఆయన తోడ్పాటును అందిస్తామన్నారు. ఎప్పటికీ కూడా వాళ్ళ విద్య విషయంలో నేనుంటాను, మీకు అన్నిటికీ నేను ముందుండి చేపిస్తాను, మీకు రాజకీయ పరంగా అన్ని విధాలుగా నా అండ మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు ఇన్ని సంవత్సరాలు మా పార్టీ కోసం కృషి చేశారు కాబట్టి నేను తప్పకుండా మీకు నా సహకారాన్ని అందిస్తానని చెప్పి మమ్మల్ని అందరినీ చాలా ఆనందంగా రిసీవ్ చేసుకునేసి ఆయన చాలా ప్రేమ చూపించారు మాకు. హృదయపూర్వకంగా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయన మాకు ఇచ్చిన ఈ భాగ్యం మేము జన్మ జన్మలా మేము ఆయనకు రుణపడి ఉంటాము.
నమస్కారం, నా పేరు ఎస్కే రాశిక. ఈరోజు మేము లోకేష్ బాబు గారిని కలవడానికి వచ్చాము. ఆయన చాలా మాతో మంచిగా మాట్లాడారు. మా ఫ్యామిలీని అందరినీ ఇన్వైట్ చేశారు. నా స్టడీస్, నా చెల్లి స్టడీస్ని చాలా హయ్యర్ ఎడ్యుకేషన్స్కి కూడా హెల్ప్ చేస్తా అని చెప్పారు. మా ఫ్యామిలీకి అండగా ఉంటారని చెప్పారు. నాకు మా చెల్లి స్టడీస్కి ఎంతవరకు చదివితే అంతవరకు హెల్ప్ చేస్తా అని చెప్పారు. ఇది మా ఫ్యామిలీకి చాలా బ్రైట్ అండ్ హ్యాపీ మూమెంట్. మేము ఎప్పటికైనా లోకేష్ గారికి రుణపడి ఉంటాము. ఇది మాకు చాలా ప్రీషియస్ మూమెంట్. ఇది మేము మా లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేని మూమెంట్. Thank you.
నమస్కారం, నా పేరు ఎస్కే ఆరిఫా. మేము చాలా సంతోషంగా ఉన్నామండి. లోకేష్ గారు మమ్మల్ని పిలిపించి ముఖాముఖి మాట్లాడారు. నా హస్బెండ్ గురించి, నా పిల్లల గురించి అన్ని చెప్పారు. 40 ఇయర్స్ ఆయన పొలిటికల్ జర్నీ అని చెప్పాను. చాలా సంతోషించారు. నా పిల్లల విద్యకి ఆయన ఎప్పుడూ ఆయన సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇది మా జీవితాల్లో ఎప్పుడు మేము మర్చిపోలేని రోజండి. మేము చాలా సంతోషంగా ఉన్నాం. పిల్లలు ఏం చదవాలన్నా కానీ పిల్లలకి నేను సహాయం ఉంటుంది. ఎప్పటికీ నేను పిల్లలకి అండగా ఉంటాను. వాళ్ళకి ఏ గోల్స్ ఉన్నా కానీ, ఏం చదువుతా అన్నా కానీ నేను దగ్గరుండి నేను అన్నీ చూసుకుంటాను. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను, వాళ్ళ బాధ్యత నాది అని చెప్పారు సార్. నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్ ఆ మాటకి. అసలు మేము మా జీవితాల్లో మేము ఎప్పుడూ అనుకోలేదు సార్ ఇలాంటి రోజు మాకు వస్తుందని. ఆయనే స్వయంగా మమ్మల్ని ఆహ్వానించి ఆయనే స్వయంగా మాకు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారి కూడా మేము చాలా రుణపడి ఉంటామండి.